నేడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ యొక్క జయంతి సందర్భంగా ఈరోజు అరవపల్లిలో మనం నిర్వహిస్తున్నాము. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు తన ప్రాణాన్ని సైతం ఏమాత్రం లెక్క చేయకుండా దేశం కోసం, దేశ ప్రతిష్ట కోసం అని చెప్పి చాలా చేశారు. తను చేసిన సేవలన్నింటినీ ఈరోజు స్మరించుకుంటూ ఆయనకు మనం జయంతి వేడుకలు అనేది నిర్మిస్తున్నాము. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు కల కన్నా ఒకే దేశం ఒకే దేశంగా ఉండాలని చెప్పి, దేశంలో కాశ్మీర్ అనేది అంతర్భాగంగా కావాలని చెప్పి ఆయన కన్న కలని మోదీ గారు ఆర్టికల్ త్రీ సెవెంటీ ఏ రద్దుతో ఆయన కన్న కలల్ని సహకారం చేశారు. దేశంలో ఎప్పుడు కానీ ఒకటే జెండా ఉండాలి, దేశమంతా ఒకటిగా ఉండాలి, ప్రజలందరూ ఒకటిగా ఐకమత్యంగా ఉండాలి, భావితరానికి స్ఫూర్తిగా ఉండాలి అన్న నినాదంతో ఆయన ఎంతో మంది యువతకి స్ఫూర్తిదాయకంగా ప్రతి ఒక్కరిని ఉత్తేజపరిచినటువంటి గొప్ప మహనీయుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు. ఆయనని ఈరోజు స్మరించుకుంటూ ఆయన జయంతి వేడుకల్ని మనం ఇక్కడ జ- జరుపుకుంటున్నాము. యువత ముందుగా ప్రతి ఒక్కరు కూడా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ యొక్క గొప్ప విశిష్ట సేవల్ని మనము తెలుసుకోవాలా. ఎందుకంటే యువత అంతకుముందు చేసినటువంటి మహనీయుల యొక్క చరిత్రని మనం తెలుసుకుంటే దాని ద్వారా మనము ముందుకు వెళ్ళడానికి బాగుంటుందని చెప్పి తెలుసుకుంటూ బోలో భారత్ మాతాకి బోలో భారత్ మాతాకి
జై. జై.
ముఖర్జీ గారికి జోహార్.
జోహార్.
శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారికి భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క బూత్ బూతుల్లోనూ ప్రతి చోట కూడా నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ, మున్ముందు ఇంకా ప్రతి ఒక్కరు కూడా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ యొక్క సేవలు ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని, యువత ముందుగా యువతకి పెద్ద స్ఫూర్తిదాయకంగా ఆయన నిలిచారు కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయన్ని స్మరించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము.
జోహార్. జై. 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 జై.